అంగన్వాడీ టీచర్స్ న్యాయబద్ధంగా వాళ్ళు ధర్నా చేస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళపైన ఎస్మా చట్టం తీసుకొచ్చింది. అసలు ఎస్మా చట్టం ఎందుకు తీసుకొచ్చింది, ఎవరిపైన తీసుకొస్తారని ఒక చిన్న రెండు విషయాలు నేను గవర్నమెంట్ ని ప్రశ్నిస్తున్నాను. ఆ చట్టం ఎప్పుడు అమల్లోకి వస్తుంది అని అంటే అత్యవసర అత్యవసర విభాగాలకు మాత్రమే వస్తుంది. అత్యవసర విభాగాలంటే ఇరవై నాలుగు గంటలు పని చేసే డిపార్ట్మెంట్ కు వర్తిస్తుంది మొదటిది. రెండవది ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తుంది. నేను అడుగుతున్నాను, ఈ రోజు అంగన్వాడీ టీచర్స్ ను ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రకటిస్తారా, లేదా ఇరవై నాలుగు గంటలు పని చేసే కార్యకర్తలుగా వీరు ఉన్నారా? అంటే వీళ్ళకు నైట్ డ్యూటీ వేస్తున్నారా, షిఫ్ట్ సిస్టమ్ చేస్తున్నారా? ఈ రెండు విధానాలు వీళ్ళకు వర్తించినప్పుడు వీళ్ళకి ఎస్మా చట్టం ఎలా వర్తిస్తుంది అనేది నేను రాష్ట్ర గవర్నమెంట్ ని అడుగుతున్నాను. ఎందుకంటే అత్యవసర విభాగాలు అంటే ఒకటి హాస్పిటల్, రెండు పోలీస్ స్టేషన్స్, ఇరవై నాలుగు గంటలు పని చేసేటివి, తర్వాత ఆర్టీసీ, తర్వాత రైల్వేస్, పాలు, పండ్లు, కూరగాయలు గవర్నమెంట్ ఆధీనంలో ఉండే సదుపాయాలు. కానీ అంగన్వాడీ టీచర్స్ కు ఒక టైం అనేది ఉంది. కాబట్టి ఎస్మా ప్రయోగించడానికి ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేదు. కానీ ఒక మాట చెప్తున్నారు, గర్భిణీ స్త్రీలు ఇబ్బంది పడుతున్నారు అని ఒక మాట అంటుంది గవర్నమెంట్. గర్భిణీ స్త్రీలు ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు మరి అంగన్వాడీ టీచర్స్ ఇబ్బంది పడుతున్న విషయము రాష్ట్ర ప్రభుత్వానికి కనిపించడం లేదా అంటున్నాను. ఒక గర్భిణీ స్త్రీకి బాగలేకపోతే హాస్పిటల్స్ ఉన్నాయి, ఒక వాళ్ళ డిపార్ట్మెంట్ ఉన్నారు, నర్సెస్ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్ శాలరీ తీసుకుంటున్నారు. రెగ్యులర్ శాలరీ తీసుకుంటున్నప్పుడు వాళ్ళ గర్భిణీ స్త్రీలను చూడాల్సిన బాధ్యత కూడా వాళ్ళది ఉంది. కానీ వాళ్ళకంటే మొదటి బాధ్యత గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లలకు అంగన్వాడీ టీచర్స్ ఏదైతే సేవ చేస్తున్నారో వీళ్ళకు రెగ్యులర్ శాలరీ ఇవ్వకపోగా ఆ బర్డెన్ కూడా వీళ్ళపైన వేసి మరి వీరిపైన ఎస్మా చట్టం తీసుకురావడం ఎంతవరకు సమంజసంగా ఉందనేది రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాము. ఇది ఇది మహిళా లోకంలో ఒక ఇల్లు నీట్ గా ఉండాలి అని అంటే ఆ ఇంట్లో ఉందా, ఇంట్లో ఉందా ఊరికి వెళ్ళిందా అంటారు. అంటే ఇల్లు శుభ్రం చేయాలి, ఈ దేశాన్ని శుభ్రం చేయాలి అని అంటే ఇంట బయట ఆడదే. అది పొరక పట్టుకుంటుంది, గరిట పట్టుకుంటుంది, కత్తి పట్టుకుంటుంది, లేకపోతే యుద్ధం వస్తే గన్ పట్టుకుంటుంది. అన్ని విధాలుగా ఆయుధం ఉంది. మనిషికి ఒక రెండు చేతులే ఉంటాయి మగవాడికి, కానీ అదే ఆడది ఎన్ని రకాల చేతులు ఉంటాయో ఆడ మనిషిగా మాతృ హృదయంతో ఆలోచిస్తే తెలుస్తుంది ఈ ప్రభుత్వానికి కానీ ఎవరైనా కానీ. రెండో విషయము, నిన్న ఒక వీడియో రిలీజ్ అయింది బనగానపల్లెలో. ఒక చెప్పాలంటే నేను మన గ్రామిక భాషలో చెప్పాలని అంటే ఒక పోరంబోకు వెధవ అని చెప్పాలి. పని పాట లేని ఒక పోరంబోకు వెధవ ఒక మహిళల గురించి చాలా నీచంగా మాట్లాడాడు. బోకులు తోముకుంటున్నాడు. అరే బద్మాష్, నీ అమ్మ కూడా బోకులు తోమ నిన్ను కన్నది, నిన్ను పెంచింది. ఆ బోకుల నుండి తిన్న అన్నమేలోనే నీ శరీరాన్ని పెంచినావు. నీ కూతురు నీ భార్య కూడా బోకులు తోముతుంది, కానీ బోకులు తోమిన ఆమె తలకాయలు కూడా తీసే సత్తా ఒక మహిళలకు ఉంది. కాబట్టి ఒక మహిళ గురించి మాట్లాడేటప్పుడు నోరు జాగ్రత్తగా పెట్టుకో. ఎవరైనా ఉండండి, అందులో మహిళలకు అన్యాయం జరిగితే ప్రతి మహిళ విజృంభించిందంటే అది ఎంతవరకు దారి తీస్తుందో బహుశా మీరు ఊహించలేరు. కాబట్టి ఎవరైనా మహిళల గురించి మాట్లాడేటప్పుడు వ్యక్తి పేరు తెలియదు మాకు.
పెట్టారు.
అది ఎవరనేది మాకు ఎవరైనా ఉండని, ఒక మగవాడు. ఎందుకంటే ఇప్పుడున్న భారత ప్రభుత్వము థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది. అంటే ఉపాధి సౌకర్యాలలో కానీ చట్టసభలలో కానీ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది. కానీ పని చేసడంలో హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తున్నాము, మేము చేసినాక మిగిలిన పని పురుషులు చేస్తున్నారు. ఇది కాదని చెప్పగలరా? ఉదయం లేచినప్పటి నుండి ఇంటి వంట, ఆ ఒంటి వంట. అరే ఎవరైతే మాట్లాడా ఆ విధంగా నేను డైరెక్ట్ గా అడుగుతున్నాను, నీ ఇంట్లో నీ భార్య చేస్తుంది, నీ అమ్మ చేస్తుంది, నీ కూతురు చేస్తుంది, కానీ బయట ఉన్న ఆడవాళ్లను ఒక బోకులోని తిడుతున్నాడు. బోకి అంటే అర్థం ఏమో నీకు తెలుసా? బోకి అంటే అర్థం ఏమో తెలుసా? ఈ దేశాన్ని ఉద్ధరించే వారిలో మొదటి స్థానం మహిళకు ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని సుమోటోగా తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ అతని పైన ఖచ్చితంగా కేసు ఫైల్ చేసి ఇంకొక మహిళ గురించి, మహిళా లోకాన్ని ఏ డిపార్ట్మెంట్ అన్నా కానీ మహిళ అంటే ఆడది అంటే అయిపోయింది. అది చిన్న బా పాప నుండి ముసలామె వరకు కూడా మహిళ కిందకే కసి కొడితే బోకులకి ఇంత జీతాలు ఎందుకు అని అంటే ఆ మాటకు అర్థం తెలుసా అసలుకి? ఒక బోకి జీతాలంతా ఎందుకు అని అంటే, అరే ఒక దేశాన్ని కాపాడగలుగుతున్న మొదటి ఏదైతే పవర్ఫుల్ హ్యాండ్ ఉందో అది మహిళకు మాత్రమే. మహిళా లోకాన్ని తలుచుకుంటే నీలాంటి వాళ్ళని కాళ్ళ కింద వేసి తొక్కే దమ్ము ధైర్యం ఒక మహిళకు ఉంది. కాబట్టి ఖబర్దార్ బిడ్డ, నువ్వు ఎవరైనా కానీ, ఏ ప్రాంతం వాడైనా కానీ, ఏ పార్టీకి సంబంధించిన వాడైనా కానీ మహిళల గురించి నీచంగా తక్కువ చేసి మాట్లాడితే ఎంతవరకు కూడా మేము సాహసించి నీలాంటి వాళ్ళని కాళ్ళ కింద వేసి తొక్కడానికి కూడా వెనకాడము. ఇది మా మహిళా లోకం నుండి మేము చేస్తున్న శపథం. Thank you అండి. సావిత్రి అడ్వకేట్.